హలో అండి, ఈరోజు వీడియో వచ్చేసి మటన్ ఖీమా రెసిపీ. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మనకి రైసు, చపాతీ, బిర్యానీ రైసు ఇలా దేంతో తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇంకా వండుకోవడం అయితే చాలా ఈజీ అన్నమాట. ముందుగా కీమానైతే మంచిగా కడిగేసి నీళ్ళన్నీ పోయేలాగా మంచిగా డ్రైన్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన మందపాటి గిన్నె కానీ కుక్కర్ కానీ పెట్టేసుకొని ఒక 5 లేదా 6 టేబుల్ స్పూన్ల నూనె వేయాలి. ఈ కీమా వచ్చేసి ముప్పావు కేజీ దాకా ఉంది. ఇప్పుడు దీంట్లో ఒక 10-12 లవంగాలు, 4-5 యాలకులు, చిన్న దాల్చిన చెక్క ముక్క వేయాలి. అవి చిటపటమన్నాక ఉల్లిపాయ ముక్కలు ఒక 3 మీడియం సైజు ఉల్లిపాయలు అయితే కట్ చేసి వేశాను. ఉల్లిపాయ సగం దాకా వేగిన తర్వాత 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా వేగిన తర్వాత అర టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి బాగా కలపాలి. ఇప్పుడు దీంట్లో కడిగి పెట్టుకున్న కీమా వేయాలి. బాగా కలిపేసి మూత పెట్టి ఉడికించాలి. ఒక 5-6 నిమిషాల పాటు అలా ఆయిల్లో వేగిన తర్వాత కారపొడి వేయాలి. మనం కారం ఎంత తింటామో దాన్ని బట్టి వేసుకోండి. నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్ల కారము, ఒక 2 టీ స్పూన్ల ధనియాల పొడి వేశాను. కలిపేసి మళ్ళీ మూత పెట్టుకొని ఒక 15 నిమిషాల పాటు అలాగా ఉడికించుకోవాలి. ఒకవేళ అడుగంటుతుంది అనిపిస్తే నీళ్లు పోసేయండి. ఇప్పుడైతే ఒక 1.5 కప్పు దాకా నీళ్ళైతే వేశాను. ఇంకొక హాఫ్ అన్ అవర్ పాటు సన్నని మంట మీద చక్కగా మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ఆల్మోస్ట్ మొత్తం ఉడికిన తర్వాత కొంచెం చిక్కబడ్డానికి ఎండు కొబ్బరి పొడి వేయాలి. ఒక 2 టేబుల్ స్పూన్లంత ఎండు కొబ్బరి పొడి, రుచికి సరిపోను ఉప్పు, 1 టేబుల్ స్పూన్ అంత ఉప్పు. ఇంక ఇవి వేసేసి మళ్ళొక్క 10 నిమిషాల పాటు ఉడికించుకుంటే కొంచెం చిక్కబడుతుంది. ఉప్పు కూడా మటన్ కీమాకి బాగా పట్టుకుంటుంది. ఉడకదు అనిపించి డౌట్ ఉంటే గనక కుక్కర్లో ఒక 2 లేదా 3 విజిల్ వచ్చేదాకా కుక్కర్లో ఉడికించుకోవచ్చు. లేదు అంటే ఇలాగా గిన్నెలో అయినా వండుకోవచ్చు, ఉడికిపోతుంది. అంతే అండి. ఇంకొక 10 నిమిషాలు ఉడికిన తర్వాత కొత్తిమీర ఆకుంటే కొత్తిమీర ఆకు వేసేసి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. మటన్ కీమా అయితే రెడీ అండి. చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.